యాదవ్ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద యాదవుల సత్యాగ్రహ దీక్ష డాక్టర్ రాజారాం యాదవ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. 16% ఉన్న యాదవులకు మంత్రి పదవి ఇవ్వాలని, యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించాలని, జనాభా దామాషా ప్రకారం రాజకీయ, విద్యా, ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కార్యక్రమంలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు కొక్కు దేవేందర్ యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతాల రవీందర్ యాదవ్, లోడంగి గోవర్ధన్ యాదవ్, చిలకల శ్రీనివాస్ యాదవ్, గొడియ శ్రీనివాస్ యాదవ్, సింహ యాదవ్, నాగభూషణ్ యాదవ్, రమేష్ యాదవ్, తిరుపతి యాదవ్, ఐలేష్ యాదవ్ అని యాదవ్ సంఘాలు నాయకులు, పెద్దలు, కుల బంధువులు పెద్ద ఎత్తున యాదవులు పాల్గొన్నారు.
చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరియు తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేషన్ లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి 10,000 కోట్లు కేటాయించి బడ్జెట్ కేటాయించి కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే.
జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్. నా పేరు
ఇంకా జర దూరం అయినప్పుడు బాణం కొట్టారు.
జై యాదవ్, యాదవ్ల ఐక్యత, యాదవ్ల ఐక్యత.
ఇప్పుడు
రాజారాం యాదవ్ గారు, మిగతా స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులరా, ఇవాళ ఈ రాష్ట్రంలో మరి యాదవులకు ఎన్నడూ లేని విధంగా మరి కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఒక తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మనం ఒకసారి ఆలోచన చేయాలి. మరి యాదవుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇవాళ కాంగ్రెస్
యాదవుల చైతన్యం కోసం, యాదవుల హక్కుల సాధన కోసం ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంలో 121 గ్రామాలల్లో సభ్యత్వాలు చేసి ముందడిపోతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ
అనేది క్రెడిబిలిటీ ఉన్నా కూడా అది ఎంత నష్టం చేస్తుంది అనేది మనం ఆలోచన చేస్తలేమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈనాడు ఈ రాష్ట్ర సంపదను మొత్తం దోసుక తినేది ఒకటే కులం దోసుక తింటుంది, కాంట్రాక్టర్ల పేరుతో దోసుక తింటుంది.
మెడికల్ కాలేజీల పేర్లతో దోసుక తింటుంది, ఇక్కడ ప్రాజెక్టుల పేర్లతో దోసుక తింటుంది. ప్రభుత్వంలో అధికారం ఉండి వాళ్ళు చేస్తున్నారు. కానీ మనకు ఒక చిన్న కార్పొరేషన్ చైర్మన్లు అడిగితే ఇయ్యరు, ఎమ్మెల్యే సీట్ అడిగితే ఇయ్యరు. ఎందుకు అని అంటే వీళ్ళు గొర్రెల లెక్క మంద ఎటు మలుపుతా అటే మలుపుతుంది అని చెప్పేది ఒక దరిద్రమైన ఇది ఉన్నది. కాబట్టి మనం నిజంగా కూడా అట్లనే చేస్తున్నాం. సోదరులారా, మనం గొర్రెల లెక్క కాదు, మేకల లెక్క ఈ కాంచి బతామని చెప్తున్నా. ఎందుకనంటే మీకు గుర్తుందో లేదో, గొర్రెల మందలో ఒక 2-3 మేకలు ఉంచుతారు మనోళ్ళు, పెద్ద మనుషులు. ఎందుకు అని అంటే అది దారి చూపిస్తుంది అన్నిటికీ గొర్రెలకు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఇక్కడ మన నాయకత్వం కూడా వాళ్ళ
ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చినందుకు చాలా సంతోషం. ఇదే ఒరవడి ఎప్పుడు కూడా సాగించినట్టయితే సంఘాలన్నీ పక్కన పెడదాం. సంఘాలన్నీ పక్కన పెట్టి మనం అందరం కూడా ఏకమైతే రాబోయే కాలంలో మనమే రాజ్యాంగ, మనమే ఎమ్మెల్యేలు అయితే ఎంపీలు అయితే వాళ్ళని అడిగే పద్ధతి కూడా మరి అవసరం లేదు. మనం ఎక్కడైనా సరే మేము ఒకసారి చిన్న విషయం చెప్తున్నా, మేము చింతల లక్ష్మణరావు గారి ఆధీనంలో 9 జడ్పీసీ సీట్లు ఇచ్చారు. 9లో 7 గెలిపించినాం, 3 ఎంపీపీ సీట్లు ఇచ్చారు. అయితే ఖచ్చితంగా చెప్తాయి. దానికోసం ఆ మాట చెప్పింది. కానీ ఇప్పుడు రాజారావు యాదవ్, ఇప్పుడు అరిగెల నాగేశ్వరరావు గారు ఏదైతే చెప్పిండో, ఇప్పుడు ఉన్న కడం పెద్దలు అయితే ఏదైతే చెప్పిండో, జాయింట్ యాక్షన్ కమిటీని మనం డెవలప్ చేసి.
మూల కారణకమైన సోదరుడు రాజారాం యాదవ్ గారికి, వేదికపై ఉన్న యాదవ్ పెద్దలందరికీ, నా ముందున్న యాదవ సోదరులకు, సోదరిని మనులకు, ఎందుకంటే మా అక్క జిల్లాలు చాలా మంది మర్చిపోతారు, జరక్క మేమేం మర్చిపోలేము, మా అన్నలు ఏమైనా అటు ఇటు అంటే జర తప్పుపట్టదు. ఇవాళ అందరికీ ఉన్నది మనసుల గడ మంత్రి కావాలి, జిల్లాలలో అందరికీ పదవులు రావాలని. కానీ అది ఎట్లయితే ఇవాళ అన్ని సంఘాలు ఒక వేదిక మీదకి వచ్చినాయి కాబట్టి వీళ్ళకి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. నేను ఇది హైదరాబాద్ అయితేనైనా మీరు జిల్లాలో కూడా మీ సంఘాలు కావాలి. మీ సంఘాలు కలిస్తే ఏ పార్టీలు ఉన్నా కానీ నాయకులు టికెట్లు వస్తాయి, టికెట్లు వచ్చిన నాయకులు గెలుస్తారు. ఇక్కడ ఏమైతుందంటే నా సంఘం గొప్ప, నా సంఘం గొప్ప అంటే మనం విడబోతున్నాం, వాళ్ళు రెడ్డోళ్ళు వేలుమోలు, మనం దనకపోతాం. మీరందరూ కలవండి గట్టిగా. నేను చెప్తానా, ప్రతి జిల్లాలో ఒక్కొక్క జిల్లా ఒక్కొక్కరిని బాధ్యత తీసుకుందాం. నేను వరంగల్ జిల్లా బాధ్యత తీసుకున్నానా, నేను ఒక 200 సర్పంచులు చేయాలని కంకణం కట్టుకున్నా. ఇప్పుడు జరగ బాధ్యత తీసుకోవడానికి ముందుకు రావాలి. నువ్వు నాయకుడు అయ్యే ముందు నువ్వు ఫస్ట్ ఈ నాయకులను తయారు చేయాలి.
దీనికి సభాధ్యక్షత వహిస్తున్న మన రమేష్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన మా గడ్డం శ్రీనివాసి అన్న గారికి, మా చింతల రవీంద్ర అన్న గారికి, మా కురాకుల నాగభూషణం అన్న గారికి, వచ్చిన యాదవ కుల బాంధవులందరికీ శరణార్థి తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్రంలో మనం మనుషులుగా చెప్తే అర్థమైతలేదని మన మేకల రాములన్న కానీ, పోచమైన శ్రీహరి అన్న కానీ, అయోధ్య అన్న కానీ పశువులను తీసుకుపోయి గాంధీ భవన్లో తీసినా కూడా మనుషులకు కూడా సోయి లేదని చెప్పి పశువులను తీసుకుపోయినా కూడా ఈ సోయి లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాదవులకు అన్యాయం చేస్తూనే ఉన్నాడు. ఆనాడు గత ప్రభుత్వంలో 5 ఎమ్మెల్యేలు, ఒక మంత్రి పదవి, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన ఘనత గత ప్రభుత్వం ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయని యాదవులు నమ్మి ఓట్లేసి ఇలా గద్దెనెక్కిస్తే సోయలేని ముఖ్యమంత్రి ఈ రోజు యాదవులకు ఒక మంత్రి పదవి కానీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ కానీ ఇవాళ గ్రామ గ్రామాన వెళ్ళి మన యాదవులను తట్టి లేపి ఎక్కడ పోరాటం చేస్తే ఏదైతే కామారెడ్డిలో 42% బీసీ రిజర్వేషన్ అన్నాడో అది అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యి శాసన మండలిలో బిల్లు పాస్ అయిందో దాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెచ్చి దాన్ని ఒత్తిడి తెచ్చి మనం ఏదైతే బీసీల రిజర్వేషన్ పూర్తయినాకనే స్థానిక సంస్థల ఎలక్షన్ పోవాలని, లేదైతే ఎక్కడ ఎవరు పోటీ చేసినా మన యాదవులు అందరూ నామినేషన్లు వేసి వాళ్ళని ఓడించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టలేక మన యాదవులు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై యాదవ్.
ధన్యవాదాలు.
నుంచి వారు వారు ఒక్కొక్క ఉద్దేశాలు పెట్టుకొని దాని గురించి పాటుపడుతున్నారు. ఓకే, ఈరోజు అందరు కూడా కలిసికట్టుగా వాళ్ళ ఉద్దేశాలు యాదవుల బెనిఫిట్ గురించే, యాదవుల యోగక్షేమం గురించే ప్రభుత్వం నుంచి డిమాండ్ చేయాల్సిన అవసరం వస్తే అందరు కూడా కలిసికట్టుగా మేము వచ్చి ఏకదాటిగా ఒకటే కూర్చుంటామన్న దానికి ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు నిదర్శనం. ఐక్యత లేదు అన్న విషయాన్ని నేను ఒప్పుకోను. మరి ఇదంతా ఐక్యత కాకపోతే ఏంటిది ఇది? మనకు గట్టిగా మనం కోట్లాడే శక్తి ఉన్నది. మనకు ఈరోజు.
యాదవ బాంధవులు అందరికి కూడా మన యాదవుల హక్కుల కోసము మనం నిరంతరము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, పోరాటం చేస్తూనే ఉన్నాము. దీక్షల ద్వారా, సత్యాగ్రహాల ద్వారా ప్రభుత్వానికి ఈ మనం ఏదైతే దీక్షలు చేస్తున్నామో, సత్యాగ్రహాలు చేస్తున్నామో వాళ్ళే దిగి వస్తారు. వాళ్ళు దిగి వచ్చి యాదవులకు ఏం కావాలని అడుగుతారు. దురదృష్టం ఏంటంటే మనం అడుకోవాల్సిన దుస్థితిలో వచ్చినాం. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందినా కూడా, యాదవుల బలం పెంచుకున్నా కూడా ఇవాళ.
అధ్యక్షత వహిస్తున్నటువంటి ఉద్యమకారుడు, అలాగే అనేక సమస్యల సాధనలో ప్రభుత్వాలతో పోరాటం చేసి అనేక సమస్యలు సాధించడంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి ముందుండి పోరాడుతున్నటువంటి వ్యక్తి రాజారాం యాదవ్ గారికి, వేదికను అలంకరించినటువంటి అన్ని సంఘాల పెద్ద మనుషులందరికీ, అధ్యక్షులకు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి యాదవ గొల్ల కుటుంబ సోదరులందరికీ ఈ కార్యక్రమం నిర్వహించి ఉంటే ప్రతిఫలం వేరే ఉండేది. కానీ మరి మన సంఘాలలో ఐక్యత లేకుండా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోనే రెండు జిల్లా అధ్యక్షులను ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మరి పోరాటం చేయకపోతే ఎవడు కూడా ప్రతిస్పందించే ఛాన్సులు ఇక్కడ మనకు కనిపిస్తలేవు. మొన్న కూడా మరి గాంధీ భవన్లో శ్రీహరన్న, రామన్న మేమందరం కలిసి కూడా మరి ఆ 4-5 డిమాండ్లతోటి ఏదైతే ఈ
సర్కార్ని ఎండగట్టడం కోసం ఈరోజు మా రాజారావు అన్న ఇక్కడ దీక్ష చేయడం జరుగుతున్నది. ఈ దీక్ష కాదు, దీంతో ఆగదు. లక్షల జనాభాతో అదే పరేడ్ గ్రౌండ్ లో పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి మా జనాభా నిష్పత్తి ఏందో మేము తేల్స్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కురుమలు. కానీ మా వాటా మాకు దక్కేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ఈ ఉపన్యాసం ముగిస్తా ఉన్నా. జై యాదవ్, జై యాదవ్.
వాళ్ళకు మంత్రి పదవి లేదని వాళ్ళు మనం దృష్టి తీసుకుపోకపోతే ఏది కూడా సాధ్యపడదు.
ఎవరైనా జిల్లా నుంచి ముఖ్యులు.
దృష్టి తీసుకుపోవాలంటే మనందరం కూడా చాలా ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏదో చెప్పుకుంటున్నాం అనుకుంటున్నాం వెళ్ళిపోతా ఉన్నాము, అది కాదు. ఒక ప్రణాళికబద్ధంగా ఇది ఒక రోజు ఒక నెలలో అయ్యే పరిస్థితి కాదు ఇది. మనందరూ దృష్టికి నాయకత్వానికి పోవాలంటే యాదవుల ఐక్యత, యాదవుల సత్యంతో తెలియబడ చూస్తూ ఉన్నాం. మనకు దిక్కంటూ ఒక సమస్య వచ్చినప్పుడు చెప్పుకుందామంటే ఎవరు ఉంటాలేరు. ఎవరి దగ్గరకు పోతున్నా చాలా లైన్ కట్టాల్సి, ఎవరిని తీసుకొని ఆయన దగ్గర పోవాల్సి వస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా మనం ఫేస్ చేస్తూ ఉన్నాము. మనకు నిజంగా చాలా అవమానకరమైన విషయాలు ఇవన్నీ కూడా బరాబర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి సమావేశాలు అనేక మనం సమావేశాలు నిర్వహించుకొని ఐక్యతగా ఉండి మనకున్నటువంటి డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంకా మనం ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమం చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు తెలియజేస్తూ, ముఖ్యంగా నల్గొండ జిల్లా నుంచి వచ్చినటువంటి యాదవ మంది చాలా మంది మన మండల అధ్యక్షులు వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ తెలియజేసుకోండి. Thank you అన్నగారు.
అరే మనకేనా పడతలే, అసెంబ్లీ కాడ ఏమేమి పడుతుంది, రేవంత్ రెడ్డికి ఏమైనా పడుతుంది? జై యాదవ్, జై యాదవ్. రెండు చేతులు ఉన్న రెండు చేతులు లేపండి. జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. మేమెంత, మేమెంత, మేమెంత. Thank you, ధన్యవాదములు. ఈరోజు యాదవ సత్యాగ్రహ సభకి విచ్చేసినటువంటి పెద్దలకి, పూజలకి, వేదిక మీద ఉన్న కుల సంఘ నాయకులకి, అలాగే వేదిక కింద ఉన్న అన్నదమ్ములకి, కుల బాంధవులకి నమస్సుమాంజలి. ఇక్కడ మనకు ప్రధానమైన డిమాండ్ 5. దాంట్లో మొదటిది ఏంటంటే మంత్రి పదవి. ఇంతమంది 42 లక్షల మంది జనాభా అనేది ప్రధానమైన డిమాండ్. దీంట్లో లాస్ట్ టైం మనము గాంధీ భవన్ దగ్గర ముట్టడి జరిగినప్పుడు, అంతకుముందు ధర్నాలు చేసినప్పుడు కూడా ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళ స్పందన ఏంటంటే ఓడిపోయిన వాళ్ళకి ఎట్లా ఇస్తాం, కంటెస్ట్ చేసి ఓడిపోయిన వాళ్ళకి ఎట్లా ఇస్తాం? సరే, ఓడిపోయిన వాళ్ళకి ఇవ్వకండి, గెలిచిన వాళ్ళకి ఇవ్వండి. గెలిచిన వాళ్ళు లేరా కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఎవరున్నారో మీకు తెలుసు, వాళ్ళకి ఇవ్వండి. ఇంకోటి, ఎంపీ పదవి ఇచ్చినా అంటున్నారు, ఎవరిది ఇచ్చిరండి మీరు? ఎంపీ పదవి ఎవరిది ఇచ్చిర్రు? ఎంపీ పదవి యాదవ్ వేకెట్ అయితే యాదవ్కి ఇచ్చిర్రు, మిగిలిన మంత్రి పదవులు ఎందుకు ఇయ్యరు?
మన ఓయూ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు మన రాజారాము యాదవ్ అన్న ఆధ్వర్యంలో జరిగే యాదవుల సత్యాగ్రహ దీక్షకు వచ్చిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇప్పుడు అందరు నాకు దగ్గరులే, బాబాయి కాంచి, మా సుందరన్న కాంచి, మా గట్టి ధన్యవాదాలు. నిజంగా మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ యొక్క యాదవుల సత్యాగ్రహ దీక్షకు అధ్యక్షత వహించినటువంటి మన ఐలబోయిన రమేష్ యాదవ్ అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ
యాదవుల ఐక్యత. రాజారాం అన్నగారికి, అదేవిధంగా అఖిల భారత మహాసభ అధ్యక్షుల వారికి, అదేవిధంగా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి యుద్ధ నౌక మేకల రాములన్న యాదవ్ గారికి, అదేవిధంగా కొక్కు దేవేంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన స్టేజ్ మీద ఉన్నటువంటి ఆశీలైనటువంటి మా మణిరత్నాలందరికీ, యాదవ మణిరత్నాలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. యాదవులారా, యాదవులు అంటేనే ఒక బ్రాండ్, యాదవ రాజు అంటేనే ఒక బ్రాండ్. ఒకప్పుడు నీ చరిత్ర ఏంది, నువ్వేంది, నువ్వు ఇలా ఎందుకు ఇలా తయారైనా ఒక్కసారి ఆలోచన చేయి. నిన్ను కదిలించే నాయకుడు లేడు. నీలో చైతన్యాన్ని, స్ఫూర్తిని నింపే నాయకుడు కరువు కావటం వల్ల నువ్వు వెనకబడిపోయినావు. సమస్త సమాజానికి, ఈ ప్రపంచానికి సంస్కారం నేర్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మన జాతి నాయకుడు. మిత్రులారా, శ్రీకృష్ణ భగవానుడు మన జాతి నాయకుడు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాకుండా మౌర్యులే కానీ, అదేవిధంగా చంద్రగుప్తుల వాళ్ళే కానీ, శ్రీకృష్ణ దేవరాయలే కానీ, శివ చక్రవర్తి కానీ, కట్టబ్రహ్మనే కానీ, ఖడ్గ తిక్కనే కానీ చెప్పుకుంటా పోతే నీ చరిత్ర ఎంత ఉంది మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయి. నీ వెనక సింహం లాంటి వ్యక్తులు, చరిత్ర నింపినటువంటి వ్యక్తులు, రాజులు, చక్రవర్తులు, మహా చక్రవర్తులు మన వెనక ఉన్నారు మిత్రులారా. ఏమైపోయింది నీ పొజిషన్? రాను రాను ఏమైపోయింది? 400 సంవత్సరాలుగా మనం వెనకబడిపోయినాం, మన జాతి వెనకబడిపోయింది. ఏమైంది? గొర్రెలు, బర్రెలు, ఆవులు, పశువులు అనుకుంటూ మేపుకుంటూ మన రాజ్యాంగానికి దూరంగా ఉన్నాం, రాజకీయానికి దూరంగా ఉన్నాం. స్వతంత్రం వచ్చి 77
తెలుసో తెలీదో ఈ రెడ్లు కమ్మలు వెలమలు పోయారు. భవిష్యత్తులో అధికారం రాగల జాతి ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో యాదవ జాతికే ఉంది.
ఎందుకు చెప్తున్నానంటే 119 నియోజకవర్గాల్లో 60 నియోజకవర్గాల్లో 40 నుంచి 50 వేల ఓట్లు ఇలా కూసుంటే ఉన్నాయి. ఇలా మీకు తెలుసు, చరిత్ర కూడా ఉంది ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో. అంత పెద్ద నర్ర రాఘవరెడ్డిని కూడా ఓడించిన జిల్లాలో నల్లగొండ జిల్లాలో కమలమ్మకు ఉంది ఈ చరిత్ర 30 ఏళ్ల కిందనే. అదేవిధంగా నిన్న మొన్న జానారెడ్డిని ఒక యువకుడు బాగుతుని పెడితే ఓడించిన చరిత్ర ఈ రాష్ట్రంలో యాదవులకు ఉంది. కానీ మనకు లేదు, మన నాయకత్వానికి లేదు, మనకు నమ్మకం లేదు. నేను గత ఎన్నికలప్పుడే చెప్పాం, మేము భవిష్యత్తులో రేపు 119 నియోజకవర్గాలు కాదు, నియోజకవర్గాలు పెరగబోతున్నాయి. ఈ నియోజకవర్గంలో 70 నుంచి 80 వేల ఓట్లు మాత్రమే ఉంటాయి. 70-80 వేలలో 30 నుంచి 40 వేల ఓట్లు మనే ఉంటాయి. కాబట్టి మీ సందర్భం చెప్పేది ఏంటంటే, ఎవడైతే ఏ జాతి అయితే పోరాడుతుందో, ఏ జాతి అయితే పోరాడుతుందో ఆ జాతికి అధికారం వస్తుంది. కాబట్టి మనందరి ఈ సందర్భం చెప్పేది ఏంటంటే, రేపు భవిష్యత్తులో మనం అందరం ఇలా మంత్రి పదవి ఇవ్వాలని అడుక్కునే స్థితికి మనం ఉన్నాం. కానీ మంత్రి పదవి ఇవ్వకపోతే బిడ్డ, రేపు భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నా. ఏమనుకుంటుంటే మనం మంచోళ్ళం మంచోళ్ళం మంచోళ్ళం, మంచోడు కూడా ఒకసారి పిల్లిని లోపడేసి కొడితే ఏం చేస్తుంది? పిల్లి కూడా రివర్స్ అయింది. అట్లాంటి జాతి ఈ జాతి. కాబట్టి ఈ సందర్భం మనం చెప్పేది ఏంటంటే, రేపు భవిష్యత్తులో మనం అందరం ఐక్యంగా ఉండి ఒక రేపు రాజకీయ భవిష్యత్తు సంబంధించిన ఇది దీక్ష కాదు, ఇది నీ పునాదికి నిన్ను బందబెట్టే దీక్ష. ఈ బందబెట్టే దీక్షకు నువ్వు రేపు మంత్రి పదవి.